కాపు సామాజిక వర్గం ఓట్లు 2019లో కంప్లీట్గా Jagan వైపు ఉంటే ఈసారి మాత్రం Jagan కి దూరం అయ్యాయి అనేది తాజాగా కొన్ని అంచనాలు అయితే వినిపిస్తున్నాయి సోషల్ మీడియా వేదిక. కారణం ఏంటి అంటే Pawan కళ్యాణ్ పూర్తిగా కూటమికి సపోర్ట్ చేయడం, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడం, చివరి నిమిషంలో కూడా ఎన్నికలకు ముందు వంగవీటి రాధ లాంటి వ్యక్తి అటు ఇటు ఎటు వెళ్తారు, ఇటు వైసీపీకి వస్తారు, అటు వస్తారు, ఇటు వస్తారు అనుకుంటున్న టైంలో సడన్గా ఆయన Chandrababu గారితో ప్రత్యక్షం అవడం, Chandrababu గారు ఆయన్ని చూపించి వంగవీటి రాధ చాలా మంచి వ్యక్తి, సమన్యాయం చేస్తాం, రేపొద్దున అధికారంలోకి వస్తే మంచి పొజిషన్ ఇస్తాం అని చెప్పడం, ఇదంతా కూడా ఒక్కసారిగా కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకు కూటమి వైపుకి టర్న్ అయ్యేలా చేసిందా. Pawan కళ్యాణ్ గారే ఒక పెద్ద ఎసెట్ అయితే వైసీపీ తరపున ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళ వల్ల పెద్దగా ఒరిగేదేమి ఉండదు అనేది వీళ్ళు చెప్తున్నమాట, మొదటి నుంచి కూడా కూటమి నాయకులు చెప్తున్నమాట. కానీ ఇక్కడ కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కంప్లీట్గా కనుక షిఫ్ట్ అవ్వగలిగితే, కూటమి వైపు షిఫ్ట్ అవ్వగలిగితే ఖచ్చితంగా ఓటు పర్సంటేజ్ అయితే వైసీపీకి ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంటుంది. అది ఖచ్చితంగా టీడీపీ కలిసి వస్తుంది అనే ఆలోచన అయితే చేస్తున్నారు. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూడాలి.